పరిశుద్ధుడైన దేవ, సర్వశక్తిమంతుడా, కృపగలిగిన దేవ, నీకే వందనములు, నీకే స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి ప్రభా, మేము బలహీనులము, అయోగ్యులము, అక్కరకు రాని వారం అయినా తండ్రి మీరు మమ్మల్ని ఎంతగా ప్రేమించి ఈ దినమంతా కూడా మాకు తోడుగా ఉండి అన్ని విధాలుగా మమ్మల్ని నడిపించి కాపాడి తండ్రి ప్రభా, ఈ రాత్రి కాలము తండ్రి మమ్మల్ని క్షేమంగా ఇంటికి చేర్చారు నాయన, నీకు వందనములు. ఈ దినము మా పని అంతట్లో కూడా మాకు కావాల్సినటువంటి మంచి జ్ఞానం ఇచ్చి, నైపుణ్యతనిచ్చి తండ్రి ప్రభా, మాకు కావాల్సిన మాట చాతుర్యం ఇచ్చి ఎప్పుడు ఎక్కడ ఏ విధంగా మాట్లాడాలో సమస్తమును తెలియజెప్పి నాయన మిమ్మల్ని మమ్మల్ని నడిపించిన విధానాన్ని బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. పిల్లలందరూ కూడా స్కూళ్ళ నుంచి, కాలేజెస్ నుంచి క్షేమంగా వచ్చినందుకు నీకు స్తోత్రం నాయన. కుటుంబాలుగా తండ్రి మేమంతా కూడా కలిసి సంతోషంగా నిన్ను ఆరాధించే కృపను మాకు ఇచ్చారు నాయన. వాక్యం ధ్యానించడానికి కృపనిచ్చారు తండ్రి, నీకే వందనములు తండ్రి. ఈ రాత్రికాలం నాయన నీకు వందనాలు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. ఈ దినము ప్రభా మీరు ఇచ్చిన వాగ్దానమును బట్టి నీకు వందనములు. యెహోవా దయాదాక్షిణ్యపూర్ణుడు, దీర్ఘశాంతుడు, కృపా సమృద్ధి గలవాడు అని నూట మూడవ దావీదు కీర్తన ఎనిమిదవ వచనంలో రాయబడిన ప్రకారము మీరు దయా సమృ దయాదాక్షిణ్యపూర్ణుడు, కృపా సమృద్ధి గలవాడివి తండ్రి, దీర్ఘశాంతునివి తండ్రి. దేవా అవును ప్రభా, మేము ఎన్నోసార్లు భయంకరమైన పాపాలు చేస్తున్నప్పటికీ కూడా మీరు మమ్మల్ని క్షమిస్తున్నారు తండ్రి. దేవా మాకు ఎంతో సమయం ఇస్తున్నారు ప్రభా. మా తండ్రి దేవా, మేము అయోగ్యులంగా ఉన్నా కూడా మీరు మా కొరకు తండ్రి మీ యొక్క ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తును బలిగా అర్పించిన దేవా నీకే వేలాది వేల స్తోత్రములు తండ్రి. మాకిచ్చినటువంటి ఆ కృప మహదైశ్వర్యమును బట్టి వందనములు. ఆ కృప చేతనే మీరు మమ్మల్ని రక్షించుకున్నందుకు వందనములు తండ్రి ప్రభా. మేము ఆ రక్షణను అంగీకరించే కృపను దయచేయండి. అవును ప్రభా, మేము తండ్రి ప్రభువైన యేసుక్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించే కృపను దయచేయండి. అవును ప్రభా, ఆయన ద్వారానే కదా మాకు రక్షణ వచ్చి ఉన్నది. మేము ఎప్పుడైతే ఆయనను అంగీకరిస్తామో అప్పుడే కదా మేము తండ్రి నిన్ను రక్షణ పొందుకొని నిత్య జీవమునకు వారసులు అవ్వగలం మా ప్రభా. అలాంటి కృపను ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాము. ఈ ప్రార్థనలో ఎంతమంది ఏకీభవిస్తున్నారో వారందరినీ బట్టి కూడా నీకు వందనాలు చెల్లించుకుంటున్నాయన మా ప్రభా. మరి దీర్ఘశాంతంతో మీరు మా పట్ల వ్యవహరిస్తున్న విధానాన్ని బట్టి వందనములు చెల్లించుకుంటూ తండ్రి, మేము తగిన విధంగా తగిన కాలంలో త్వరగా ప్రభా నీ సన్నిధికి రాగలుగుటకు సహాయం చేయండి. ఇదే అనుకూల సమయము, ఇదే రక్షణ దినము అని పౌలు గారు చెప్పినట్లుగా మేము ఆ విధంగా మా ఆ విధంగా నడుచుకోవడానికి, అంగీకరించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రి కాలం తండ్రి మా కుటుంబాలలో మీరు ఇచ్చిన శాంతిని సమాధానమును బట్టి నీకు వందనములు. ఏ కుటుంబంలో అయితే శాంతి సమాధానములు లేక ఉన్నాయో ప్రభా, ఏ కుటుంబంలో అయితే కలతలు ఎక్కువగా ఉన్నాయో తండ్రి, ఆ కుటుంబాలన్నింటినీ కూడా నీ సన్నిధిలో ఎత్తి పట్టుకుంటున్నాము ప్రభా. నాయన కృపతో కనికరంతో ప్రతి కుటుంబంలో కూడా సంతోషము, సమాధానము, శాంతిని కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి అందరూ కలిసి మెలిసి మరి ఎలాంటి కలతలు లేకుండా జీవించలాగున సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ఇంట్లో ఉన్నటువంటి వృద్ధులను బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం నాయన. వారు మరి క్షేమంగా ఉండలాగున ప్రభా, ఆరోగ్యంగా ఉండలాగున మీరు సహాయం చేయండి. చిన్న బిడ్డలు ఉన్నట్లయితే ప్రభా, చిన్న బిడ్డలను మీరు అత్యధికమైన ప్రేమతో ప్రేమించు దేవుడు. చిన్న బిడ్డలను నా యొద్దకు రానీయుడు, వారిని ఆటంకపరచవద్దు, దేవుని రాజ్యం ఇలాంటి వారిదే అని చెప్పిన దేవా నీకు స్తోత్రం. మరి పిల్లలందరినీ కూడా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోనండి. వారిని నీ దయ ఎందును మనుషుల దయ ఎందును వర్ధిల్లజేయమని ప్రార్థిస్తున్నాం. మంచి జ్ఞానంతో వారిని నింపండి. చక్కటి మార్గంలో వారు పెరుగునట్లుగా ప్రభా మరి తల్లిదండ్రులకు మరి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా జ్ఞానం ఇచ్చి చక్కటి మార్గంలో పెంచుటకు వారికి కావాల్సిన జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రభా వారిని మీరు క్షేమంగా కాపాడమని కూడా ప్రార్థిస్తున్నాం. మా తండ్రి దేవా, ఈ దినం ఎంతోమంది ఉద్యోగాలు పొందుకున్నారు, ఎంతోమంది మరి వివాహ సంబంధములు కుదిరినందుకు ప్రభా, మరి సంతానం కలిగినట్లుగా, కన్సీవ్ అయినందుకు అయినట్లుగా వార్తలు విన్నందుకు నాయన ఆ ఆ యొక్క సంతోషకరమైన వార్తలను బట్టి నాయన నీకు వేలాది వేల స్తోత్రములు. మా తండ్రి అందరూ కూడా కృతజ్ఞత కలిగి జీవించినట్లుగా ప్రభా, సంతోషకరమైన జీవితం జీవించినట్లుగా సహాయం చేయండి. ఈ దినం ప్రభా బిజినెస్ స్టార్ట్ చేసినటువంటి వారిని అందరినీ దీవించి అభివృద్ధి పథంలో వారిని నడిపించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఎంతోమంది ప్రభా నూతన కార్యములు ప్రారంభించారు, నూతనమైనటువంటి గృహ ప్రవేశాలు చేసుకున్నారు. వారందరి జీవితాలలో కూడా మీరు సంతోషంను సమాధానం నింపమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభువైన దేవ, మరి ఎవరైతేనైనా ఇంకా మాకు ఉద్యోగం రాలేదని, వివాహాలు కుదరలేదని, సంతానం కల కలగలేదని నిరుత్సాహంతో కృంగుదలతో ఉన్నారు, వారిని అందరినీ లేవనెత్తండి ప్రభానైనా. వారందరూ కూడా ప్రార్థనా జీవితం కలిగి మరి తగిన కాలంలో మీరు సమస్తం జరిగిస్తారని ఒక ఒక నిరీక్షణతో ఉండునట్లుగా, కనిపెట్టి ఉండునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవ, మరి గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి ప్రభా. వారిని మొదటి నుంచి కూడా నాయన గర్భంలో శిశువు పడినది మొదలుకొని ప్రభా నాయన ఆ తల్లిని బిడ్డను క్షేమంగా కాపాడండి ప్రభా. గర్భస్థ శిశువు ఆరోగ్యకరంగా ఎదుగునట్లుగా సహాయం చేయండి. ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా కాపాడండి ప్రభా. ప్రసవ పర్యంతము తల్లిని బిడ్డను కాపాడమని వేడుకొంచున్నాం. సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. ఈ సమయంలో ప్రసవ ప్రసవం కలుగుతున్నటువంటి వారిని జ్ఞాపకం చేసుకోనండి తండ్రి. వారందరినీ కూడా క్షేమంగా కాపాడమని ప్రభా, మరి ఆరోగ్యకరంగా వారు శిశువుకు జన్మనిచ్చినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, నువ్వెంత గొప్ప దేవుడవు తండ్రి. మా జీవితాలలో ప్రతి విషయంలో కూడా మీరు తోడై ఉంటున్నారు, నడిపిస్తున్నారు. అందుని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. ఆకస్మికంగా ఈ దినం ఎవరైనా ప్రమాదాలకు గురైనా, అనారోగ్యాలకు గురైనా వాళ్ళందరికీ నైనా తప్పకుండా మంచి ఆరోగ్యం దయచేయండి, క్షేమం అనుగ్రహించండి, చక్కటి ట్రీట్మెంట్ అనుగ్రహించండి. త్వరగా వారు కోలుకొని ఇంటికి వచ్చినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి, ఎవరైతే హాస్పిటల్స్లో ఉన్నారో, అనారోగ్యంతో అడ్మిట్ అయి ఉన్నారో వారందరిని బట్టి నేను ప్రార్థిస్తున్నాము. క్రిటికల్ కండిషన్స్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని లేవనెత్తండి త్వరగా తండ్రి, వారిని బయటకు తీసుకురండి, ఐసీయూలో నుంచి బయటకు తీసుకురండి ప్రభా. నైనా లంగ్ ప్రాబ్లంతో బాధపడుతున్నటువంటి వ్యక్తులను తండ్రి త్వరగా మరి వారిని కోలుకునేలాగా చేయండి. వెంటిలేటర్ పైన ఉన్న వారిని ప్రభా అందులో నుంచి త్వరగా బయటకు తీసుకురామని ప్రార్థిస్తున్నాం నాయన. ఎంతోమంది ప్రభా మరి హార్ట్ డిసీజెస్తో, కిడ్నీ డిసీజెస్తో బాధపడుతున్నారు ప్రభా. నాయనా మరి కిడ్నీలు పనిచేయనట్లుగా సహాయం చేయండి. గుండె పరిస్థితిని బాగుపరచండి నాయన. ప్రభా డాక్టర్లకు చక్కటి జ్ఞానం ఇచ్చి చక్కటి ట్రీట్మెంట్ వారు ఇచ్చినట్లుగా సహాయం చేయండి మా తండ్రి దేవా. మరి ఇంకా అనేక రకాల వ్యాధులతో బాధపడుతూ హాస్పిటల్స్లో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాము. కుటుంబ సభ్యులు ఎంతగా ఆందోళనలో ఉన్నారో తండ్రి, వారికి అందరికీ నెమ్మదిని అనుగ్రహించండి. ఎంత ఆర్థిక ఇబ్బందులలో ఉన్నారో ప్రభా, వారికి సహాయము మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా నాయన, ఎవరు కూడా దీర్ఘకాలము హాస్పిటల్స్లో ఉండకుండా మీరు త్వరగా వారిని ఇంటికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా, ఈ రాత్రి వేళల్లో డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సులను, ఇంకా ఇతర సిబ్బందిని కూడా దీవించి వారికి అందరికీ నాయన ఓపికను, సహనంను అనుగ్రహించి మరి చక్కగా పేషెంట్లను చూసుకునేలాగున సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, ఇంకా ఈ సమయంలో అనేకమైన సమస్యలతో, ఒత్తిడులతో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని మీరు దయచేసి నాయన మరి దీవించండి ప్రభా. వారికి ఉన్నటువంటి ఆ ఒత్తిడి నుంచి, ఆ బాధ నుంచి, వేదన నుంచి తప్పించమని ప్రార్థిస్తున్నాం. ముఖ్యంగా ప్రభా, ఎంతోమంది అణచివేతకు గురవుతున్నారు, అవమానాలకు గురవుతున్నారు, నిందలకు గురవుతున్నారు. తమ పని స్థలంలో తండ్రి అధికారులు వారికి ఎక్కువగా ఒత్తిడి కలుగజేస్తుంటుండగా తండ్రి మీరు కృపతో వారిని నడిపించండి తండ్రి. కృపతో వారి అధికారుల మనస్సులను మార్చండి ప్రభా. నాయన, నీ బిడ్డలు ఎవరు కూడా ఆ విధంగా కష్టపడడం మీకు ఇష్టం లేదు నాయన. కృపతో సహాయం చేసి నాయన వారికి కావాల్సిన నెమ్మదిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి అనేకమైన అప్పుల బాధతోనూ ఆర్థిక ఇబ్బందులతోనూ బాధపడుతున్న వాళ్ళను కూడా మీరు లేవనెత్తి వారికి తగిన సహాయం చేయండి. అన్యాయానికి గురైనటువంటి వారికి తండ్రి మీరు తప్పక న్యాయం జరిగించండి ప్రభా. మీరే సహాయకులు తండ్రి, మీకు అసాధ్యమైనది ఏది లేదు తండ్రి. సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి దేవా. మరి ఎంతోమంది నాయన ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు, అనాథలైనటువంటి వృద్ధులు, చిన్నారులు ఉన్నారు. శ్రమలు అనుభవిస్తున్న వారు, మరణ పడకలలో ఉన్నవారు తండ్రి, ఎంతోమంది దుఃఖ దుఃఖంతో ఉన్నటువంటి వారు, దుఃఖిస్తూ ఉన్నటువంటి వారిని ప్రభా మీరు లేవనెత్తండి. వారికి అందరికీ తగిన సహాయం మీరు అనుగ్రహించండి ప్రభా. మీరు సమస్తమును చేయగలిగిన దేవుడు, ప్రతి ఒక్కరిని చూస్తున్నటువంటి దేవుడు తండ్రి, కృపతో సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, ఈ రాత్రికాలం ఎవరెవరైతేనైనా సరిహద్దులలో పనిచేస్తున్న సైనికులు ఉన్నారో ప్రభా, రాత్రి అంతా మేలుకొని వారు పహరా కాస్తుంటుండగా తండ్రి వారికి మీ కాపుదల భద్రత అనుగ్రహించండి. అప్రమత్తతతో ఉండడానికి సహాయం చేయండి. ఇంకా ఎవరెవరైతేనైనా మరి రాత్రిలో డ్యూటీలు చేస్తున్నారో వారిని అందరినీ కూడా మీరు కనికరించి ప్రభా వారికి కావాల్సిన నెమ్మదిని మరి కాపుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, రాత్రి వేళ ప్రయాణాలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించి వారికి అందరికీ కూడా నాయన మరి క్షేమంగా క్షేమకరమైన ప్రయాణం అనుగ్రహించండి. వారి వాహనాలపై రక్తం ప్రోక్షించండి. క్షేమంగా వారు వారి గమ్యస్థానం చేర్చిన చేరినట్లుగా సహాయం చేయండి నాయన. మా ప్రభా తండ్రి, ఎంతోమంది వీసాల కొరకు ప్రయత్నాలు చేస్తున్నారు ప్రభా, వారికి తప్పకుండా ఆ వీసాలు లభించినట్లుగా కృప చూపించండి. విదేశాల్లో చదువుకుంటున్నటువంటి బిడ్డలను, పనిచేస్తున్నటువంటి యవన బిడ్డలను దీవించండి ప్రభా. వారికి అందరికీ మీ కాపుదల భద్రత అనుగ్రహించండి. ఎలాంటి సాతాను శోధనలకు లొంగకుండా కాపాడం తండ్రి. మా ప్రభానైనా మా బిడ్డలందరినీ కూడా మీరు కనికరించండి ప్రభా. చదువుకుంటున్నటువంటి ప్రతి బిడ్డను కూడా మీరు దీవించండి. వారికి కావాల్సిన మంచి జ్ఞానం అనుగ్రహించండి, తెలివిని అనుగ్రహించండి తండ్రి. ఈ సమయంలో ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నటువంటి ప్రతి బిడ్డను కూడా మీరు దీవించండి. టర్మ్ ఫస్ట్ టర్మ్ ఎగ్జామ్స్ జరుగుతుంటుండగా నాయన ప్రతి బిడ్డ కూడా మరి సిద్ధపడుతూ ఉంటుండగా వారికి కావాల్సిన మంచి ఆరోగ్యమును, మంచి జ్ఞానమును అనుగ్రహించి చక్కగా చదువుకొని తప్పకుండా చక్కటి ఉత్తీర్ణత వారు పొందుకునేలాగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ప్రభా, ఎవరైతే మరి ఒత్తిడులతో ఒత్తిడులతో అనేకమైన బాధలు, వేదనలు కలిగి హృదయ వేదనతో ఉన్నటువంటి వారు నిద్రలేమితో బాధపడుతున్నారో వాళ్ళను ప్రభా మీరు దర్శించండి ప్రభా. ఆందోళనను తీసివేయండి, నెమ్మదిని అనుగ్రహించండి ప్రభా. వారి హృదయంలో క్షమా హృదయం అనుగ్రహించి ప్రభా ఎలాంటి ద్వేషము, కోపము లేకుండా వారిని మీరు నెమ్మదిపరచండి. సమాధాన హృదయం కలిగినైనా వారు నీ వాక్యమును ధ్యానించుకుంటూ నెమ్మదిగా పడుకొని నిద్రపోనట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, ఈ రాత్రికాలం మేము నిద్రించబోతుండగా మీరు మాకు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీరు మాకు తోడుగా ఉన్నారు, ఏ భయాలు మాకు లేవు తండ్రి. మా ప్రభా, మీ దూతలను మాకు కాపుదలుగా ఉంచి ఉన్నారు. ఏ తెగులు మా గుడారం సమీపించదు నాయన. అందును బట్టి మేము నీకు వందనాలు.
ఉదయకాలంన సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.